సార్ ఈ కారు అమ్మేసి ఇంకో కార్ తీసుకుంటారా లో సార్ హోమ్ లోన్ ఏమైనా కావాలా వద్దు సార్ కార్ ఇన్సూరెన్స్ ఏమైనా తీసుకుంటారా వద్దయ్యా బాబు ఇలాంటి ప్రకటనలతో మీరు విసిగిపోయారా ప్రసిద్ధి కార్స్ గా ఇప్పటి మీకు సుపరిచితులై కార్ సెల్ అండ్ బై కార్ ఇన్సూరెన్స్ కార్ లోన్స్ హెల్త్ ఇన్సూరెన్స్ లాంటి అనేక సదుపాయాలు కల్పించి నేడు మరొక అడుగు ముందుకేస్తూ స్నిగ్ధాస్ లివింగ్ రియాలిటీ ఏ మార్కెటింగ్ ఆమ్ ద్వారా మీ ముందుకు వస్తుంది మనిషి ఎంత సంపాదించినా ఓ సొంత ఇంటి కళ అసాధ్యమయ్యే ఈ రోజుల్లో స్నిగ్దాస్ లివింగ్ రియాలిటీ మీకు అండగా ఉంటుంది మీ కళలను సాకారం చేస్తుంది కావాల్సిన హోమ్ లోన్ సౌకర్యాన్ని కూడా మీకు కలిగిస్తుంది స్నిగ్దాస్ లివింగ్ రియాలిటీ ఏ మార్కెటింగ్ ఆమ్ మీ భద్రత మా బాధ్యత నమస్తే ఆంధ్రప్రదేశ్ న్యూస్ ఛానల్ కు స్వాగతం కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది నమస్తే ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా పొదిలి మండల పరిషత్ కార్యాలయంలో పొదిలి మరిపూడి కొనకనమెట్ల మండలాల పశువర్ధక శాఖ ఆధ్వర్యంలో సమావేశ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రకాశం జిల్లా జేడి కె బేబీరాణి హాజరై సిబ్బంది పనితీరును అడిగి తెలుసుకున్నారు జేడి బేబీరాణి అడిగిన ప్రశ్నలకు సమాధానం సరిగా చెప్పకపోవడంతో విధులు సరిగ్గా నిర్వర్తించడం లేదో నిర్లక్ష్యంగా ఉన్నారని అడిగిన వాటికి సమాధానం ఇవ్వకుండా జంకుతున్న మూడు మండలాల పశు సంవర్ధక శాఖ సిబ్బందిపై మండిపడ్డారు ప్రకాశం జిల్లా జేడీకే బేబీ రాణి ఈసారి మళ్లీ సమావేశం ఏర్పాటు చేసినప్పుడు ప్రతి ఒక్కరూ నిర్లక్ష్యంగా పనిచేయకుండా ఈసారి అడిగిన వాటికి సమాధానం చెప్పాలని ఆమె అన్నారు అనంతరం బర్డ్ ఫ్లూ వస్తుందనే అనుమానంతో చికెన్పై అపోహలు ఉండకూడదని పౌల్ట్రీలకు అవగాహన కల్పించి వారి వ్యాపారానికి తోడ్పడాలని సూచించారు కోళ్ల ఫారంలో కోళ్లను తింటే బర్డ్ ఫ్లూ వస్తుందనే ప్రజలు అనుమానంతో ఎవరూ కోళ్లను కొనుగోలు చేయడం లేదని వ్యాపారులు తీవ్రంగా నష్టపోతున్నారని ప్రజలకు అవగాహన కల్పించి బర్డ్ ఫ్లూపై ఉండేటువంటి అపోహలు తొలగించేలా పశు సంవర్ధక శాఖ సిబ్బంది ప్రజలకు అవగాహనతో తెలియచేయాలని సూచించారు అనంతరం స్నేహ పౌల్ట్రీలో చికెన్ తెప్పించుకొని సమావేశంలో సిబ్బందికి చికెన్ తినిపించి అవగాహన కల్పించారు జేడీ బేబీ రాణి ఈ కార్యక్రమంలో పశు సంవర్ధక శాఖ డాక్టర్లు సిబ్బంది ఆస్తులు ఉన్నారు ఈ టైంలోనే మనకి నిల్వల్లో లక్షల్లో తొమ్మిది లక్షలు కూడా మనకి బార్డ్ సరిపోవడం దాన్ని ఖర్చు చేయడం జరిగింది అప్పుడు పరిస్థితుల్లో కూడా మన ప్రకాశం జిల్లాకి వార్డ్ ఆర్డర్ లేదు సింగిల్ వార్డ్ కూడా అటెక్ట్ లేదు ఎందుకంటే మనము ప్రివెన్షన్ ఇస్ బెటర్ దాని క్యూర్ అంటారు అంటే ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటే ఎంతో ఉత్తమం కదా వచ్చాక జబ్బులు వచ్చాక మందులు వాడడం కంటే జబ్బు రాకకుండా వ్యాక్సినేషన్ చేయడం ఇదే ఉద్దేశంతో నేను జిల్లా డైరెక్టర్ డైరెక్టర్గా మా స్టాఫ్ మొత్తాన్ని డాక్టర్స్ అయితే మీకు అన్న అయితే మా అందరినీ కూడా ముందస్తు చర్యగా ప్రతి ఒక్క పౌల్ట్రీ ఫార్మ్ అన్న ఓనర్స్ అందరూ కూడా ఆ ర్యాంక్స్ కంపల్సరీ చేయించుకున్నారు లాగా వాళ్ళకి సలహాలు సూచనలు ఇచ్చినందువల్ల ప్రతి ఒక్కరు చేయించుకోవడం జరిగింది ద సేమ్ టైం ప్రికాషనరీ మేజర్ గా ఇటువంటి క్రూషియల్ పీరియడ్ లో ప్రస్తుతం అయితే ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్ నెల్లూరు ఈ సంవత్సరం ఈస్ట్ వెస్ట్ గోదావరి రీసెంట్ గా కృష్ణాలో ఓన్లీ ఒక పౌల్ట్రీ ఫార్మ్ కి అది ఎఫెక్ట్ అయింది బర్డ్ ఫ్లూ సో పక్కన జిల్లాల నుంచి ఏ జిల్లా వచ్చి కూడా ఫీడ్ గానీ పౌల్ట్రీ ఫీడ్ గానీ పౌల్ట్రీస్ కానీ అంటే ఎగ్స్ కానీ చేసుకోవద్దు అని స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ వాళ్ళకి కూడా ఆ ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవడం వల్ల పౌల్ట్రీ ఏజ్ ఎటువంటి బర్డ్ అనేది ప్రకాశం జిల్లాలో లేదు పాపము ఈ కూడా ఈ చికెన్ తింటే ఎగ్స్ తింటే ఇట్లా బర్డ్ ఫ్లూ వల్ల మనకు కూడా భూపరితి కరోనా లెవెల్లో వస్తుంది అని చెప్పేసి భయపడిపోయి ఎవరు కూడా చికెన్ వాడక మానేశారు దాంతో పాపం పౌల్ట్రీ ఫార్మర్స్ అంతా కూడా ఆర్థికంగా చాలా నష్టపోవడం జరిగింది అన్న గౌరవ సీఎం గారు ఎట్ ద సేమ్ టైం కలెక్టర్స్ అందరితో ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడము వీళ్ళని వీళ్ళనన్నీ కూడా మోటివేట్ చేసి ఈ పౌల్ట్రీ ప్రోడక్ట్స్ తినడం వల్ల ఎటువంటి హాని జరగదు అని పబ్లిక్ కి మోటివేట్ చేయడానికి పౌల్ట్రీ ఏజమాన్యంతో కలిసి శాఖ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది మన గౌరవ సీఎం గారు అండ్ కలెక్టర్స్ సో అందులో భాగంగా కూడా చేయడం జరుగుతుంది ఇక్కడ దానికి స్నేహ పౌల్ట్రీ వాళ్ళు మనకి కోఆపరేట్ చేశారు అంతేకాకుండా ఎప్పుడు కానీ ఏ వస్తువు కానీ ప్రాపర్ బాయిలింగ్ చేసింటే మనకి ఎటువంటి హాని జరగదు ఇప్పుడు కూడా ఎగ్స్ కానీ చికెన్ కానీ ప్రాపర్ గా బాయిల్ చేసి తింటే ఎటువంటి హాని జరగదు చాలా మంది తింటూ తింటుంటారు తప్పిపో కొట్టుకొని పచ్చి ఎగ్ తింటారు అది హానికరం ఇప్పుడు చికెన్ ఎగ్ ప్రాపర్ గా బాయిల్ చేసి తినడం వల్ల ఎటువంటి హెల్త్ ఇష్యూస్ రావు అని ప్రజలకు తెలియ చెప్పి పౌల్ట్రీ ఫార్మర్స్ ని వాళ్ళ బిజినెస్ లో పడిపోయిన బిజినెస్ ని పైకి తేడానికి మనకి అందరూ కూడా ఇన్స్ట్రక్షన్స్ బట్టి అందులో భాగంగా ఇవాళ పొదిలీలో మనము స్నేహ పౌల్ట్రీ ఫార్మ్ యొక్క సహకారంతో చికెన్ మేళా చేయడం జరుగుతుంది నిన్న కృష్ణాలు గుంటూరులో ఇవాళ గుంటూరులో కూడా జరుగుతుంది ప్రతి జిల్లాలో జరుగుతుంది కాబట్టి ఈ చికెన్ మేళాని అందరూ కూడా పాల్గొని దిగ్విజయం చేసి ప్రజలందరికీ కూడా పౌల్ట్రీ అండ్ పౌల్ట్రీ ప్రోడక్ట్స్ ఎక్స్ అన్ని కూడా బాయిల్ చేసి తినడం వల్ల ఎటువంటి ప్రాబ్లం కాదని తెలియపరుస్తాం